కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం బంగారయ్యపేట గుండ్రాజు పెద్ద దివాణం ఆధ్వర్యంలో సర్పంచ్ దొంగబాబు మీద వ్యతిరేకతతో వైసీపీ నుంచి భారీ స్థాయిలో చేరికలు. ఈ కార్యక్రమంలో ex M P P Hittamsetti Bhaskar Babu, ex T D P sarpanch Paila Sambasiva, Somu Routhu Mouli, T D P M P T C Ravi, M P P Ganti Malla Rajalakshmi తదితరులు పాల్గొన్నారు.
వేసి అఖండ మెజారిటీతో గెలిపించే ప్రార్థన. ఆంధ్ర రాష్ట్రం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అందరికీ ఏడాదికి పదిహేను వేల రూపాయలు. ఆడబిడ్డ నిధి పేరుతో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీకి నెలకు పదిహేను వందలు. దీపం పేరుతో ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఉచితం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం.
మంది యువతకు ఉపాధి కల్పించడమే మన విజనరీ చంద్రబాబు లక్ష్యం. అంతేకాకుండా యువగళం నిధి నుంచి నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి, ప్రతి రైతుకు
అమ్మలారా, అక్కలారా, ప్రత్తిపాడు నియోజకవర్గ ఓటర్ మహాశయులారా, మర్చిపోకండి. దివంగత శ్రీ వరుపుల రాజా గారు ప్రత్తిపాడు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా పదిహేను వందల మంది విభిన్న ప్రతిభావంతులకు సదరం సర్టిఫికెట్లు అందించారు.
ఎంతో మంది ఆటో డ్రైవర్లకు, ఫోర్ వీలర్స్ వాళ్లకు మెగా లైసెన్స్ మేళా ద్వారా లైసెన్స్ శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారు. కావున మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ సైకిల్ గుర్తుపై వేసి శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారిని అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.
కావున మన అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై
మెజారిటీతో గెలిపించ ప్రార్థన. గాజు గ్లాస్ గాజు గ్లాస్ గుర్తుపై వేసి శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
సత్యప్రభ గారికి మన ఓట్లు, సత్యప్రభ గారికి మన ఓట్లు.
వర్ధిల్లాలి తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన, జై బీజేపీ, జై జై బీజేపీ.
జై జై తెలుగుదేశం, జై జనసేన, జై జై జనసేన, జై బీజేపీ, జై జై బీజేపీ.